యేసుని కనెక్ట్ అవు, యేసుని ప్రేమించు.
యేసుని ప్రేమించు. దేన్ని బట్టి?
దేన్ని బట్టి? ఆయన చేసిన అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు కాదు.
ఆయన చేసిన అద్భుతాలు, సూచనలు, సూచక్రియలు, మహత్కార్యాలు కాదు.
ఆయన వ్యక్తిగత ప్రవర్తన, వ్యక్తిత్వ సౌందర్యంలో నీకు సూచనలు చూపిస్తున్నాడు.
ఆయన వ్యక్తిగత ప్రవర్తన, వ్యక్తిత్వ సౌందర్యంలో నీకు సూచనలు చూపిస్తున్నాడు.
ఆయన ప్రేమ సూచనలు నీకు చూపిస్తున్నాడు.
ఆయన ప్రేమ సూచనలు నీకు చూపిస్తున్నాడు.
ఆయన నీతి నియమాల సూచన నీకు చూపిస్తున్నాడు.
ఆయన నీతి నియమాల సూచనలు నీకు చూపిస్తున్నాడు.
ఒక భక్తుడు అన్నాడు
భక్తుడు అన్నాడు
ఆయన వ్యక్తిత్వాన్ని చూసి,
ఆయన వ్యక్తిత్వాన్ని చూసి,
సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో. సమస్త మానవ శ్రమానుభవమును ఆ సమస్త మానవ శ్రమానుభవమును, సమస్త మానవ శ్రమానుభవమును సహించి వహించి ప్రేమించగలని సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో. అయ్యా, సమస్త మానవ శ్రమాను భవమును వహించి సహించి ప్రేమించగల నీ సమానులెవరు? స్తోత్రం చెప్పండి అందరూ ఒకసారి గట్టిగా చెప్పండి.